దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదినం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ అనుదినము ఆయనకి ప్రార్థించడంలో విసుకక ముందుకు కొనసాగిపోతున్నారని నేను నమ్ముచున్నాను. మీకు కలిగిన భయాలన్నిటిలో నుండి, మీకు కలిగిన అపాయకరమైన పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మిమ్మల్ని తప్పించడానికి గల సమర్థుడన్న విషయాన్ని మీరు గుర్తు చేసుకుంటూ మీ క్రైస్తవ జీవితంలో మీకు ఉన్నటువంటి అవరోధాలని అధిగమించడానికి దేవుని దగ్గర నుండి మీరు శక్తి పొందుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మిమ్మల్ని మనవి చేస్తుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానంలో కనుక వచ్చినట్లయితే అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానికి ఒక పత్రిక రాస్తూ అందులో కొన్ని నియమాలని, అందులో క్రీస్తుతో అంటుకట్టబడి జీవించడానికి, క్రీస్తు మనసు కలిగి జీవించడానికి, క్రీస్తుని విడిచిపెట్టి జీవించే మనసు మీలో ఎవరి ఎందైనను ఉన్నదేమో అని జాగ్రత్తగా చూచుకునడని ఆ హెబ్రీ పత్రికలో రాస్తూ హెబ్రీ సంఘాన్ని హెచ్చరిస్తూ వస్తున్నటువంటి మాటల్లో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈరోజు నా అంశం దేవుడు నిన్ను ఒక అగ్ని జ్వాలగా తయారు చేస్తున్నాడు. దేవుడు నిన్ను ఒక అగ్ని జ్వాలగా తయారు చేస్తున్నాడు. ఈ మాటను విశ్వసించిన వాళ్ళు కామెంట్ రూపంలో ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని కింద ఆమెన్ అని మీ కామెంట్ని తెలపవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. మరి అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాస్తున్న పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో ఇలాగూ లిఖింపబడి ఉంది: తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు గాని తన కుమారుని గురించి అయితే, దేవా, నీ సింహాసనం నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. ఈ వాక్య ధ్యానాన్ని మనం గమనించినట్లయితే దేవుడు దేవదూతల్ని వాయువులుగాను సేవకులని అగ్ని జ్వాలలుగాను చేసుకునేవాడు. జ్ఞాపకం చేసుకోండి, బైబిల్ గ్రంథం అంతట్లో కూడా దేవుడు తన సేవకులని ఎలా వాడుకున్నాడో, తన సేవ చేసిన వారిని, తనతో పాటు నడిచిన వారిని ఎలా ఆయన రాజుల ముందు నిలబెట్టి రాజులను హతమార్చాడో, దేశ చరిత్రలో ఆ ప్రాంతాల్లో, ఇశ్రాయేలీల రాజ్యాల్లో, యెరూషలేము ప్రాంతాల్లో దేవుని పేరట నిలబడినటువంటి ప్రవక్తలు రాజ్యాల్ని ఎలా తలక్రిందులు చేయగలిగారో బైబిల్ గ్రంథంలో మీరు బాగా చదివినట్లయితే, ఏలియా ఆహాబును యెజెబెలును ఎలా గడగడలాడించాడో, ఎలీషాకు కలిగినటువంటి అభిషేకము ద్వారా ఎలాగైతే అద్భుత కార్యాలు చేయగలిగాడో, ఇదిగో మోషే ఒక ప్రవక్తగా మారినప్పుడు దేవుని దగ్గర ఉన్నటువంటి ప్రతి ప్రత్యక్షతను అందుకొని ఇశ్రాయేలీయులకు తెలియజేస్తున్నప్పుడు, ఇశ్రాయేలీయులు సణుగుకొనినప్పుడు, ఇశ్రాయేలీయులు అభ్యంతరకరమైనటువంటి పరిస్థితుల్లో మోషేకి ఎదురు తిరిగినప్పుడు, మోషే దేవునికి ఇశ్రాయేలీయులకి అడ్డుగా నిలబడి దేవునితో వ్యాజ్యమాడాడు. దేవుని వాగ్దానాన్ని దేవుడికి గుర్తు చేశాడు. ఇదిగో దేవుడు వారిని తప్పించాలని ఆశపడి బయటకు తీసుకొచ్చినప్పుడు వారు లోబడనొల్లని స్వభావం కలిగిన వారి దేవునికి విరుద్ధంగా నిలిచినప్పుడు మోషే అడ్డు నిలబడి, అయ్యా నీవు వారి పితరులకు చేసిన వాగ్దానాన్ని బట్టి వారు నా పాలు తేళ్లు ప్రవహించు దేశంలో ప్రవేశింపబడనీయకుండా ఇక్కడే నాశనం చేస్తే నీ వాగ్దానం ఏమైపోద్ది ప్రభు అని మోషే దేవుడైన యెహోవాతో వ్యాజ్యమాడేవాడు. యిర్మీయా ప్రవక్తని దేవుడు మనం కానీ జ్ఞాపకం చేసుకుంటే, యిర్మీయా ప్రవక్తని బాల్య దశలో నుండి దేవుడు ఎలా లేవనెత్తుకున్నాడు, ఎలా అతన్ని తయారు చేశాడు, ఎలా అతనిని యెరూషలేము పట్టణము కోసము, ఇదిగో యెరూషలేము ప్రాంతంలో పాడైపోయినటువంటి స్థలాల కోసము అది మరలా పాడుదిబ్బగా కాకుండా అది మరలా రూపాంతరం పొందడానికి యిర్మీయా ప్రవక్తను ఎలా కాల్చాడో మనం బైబిల్లో చదవచ్చు. కొత్త నిబంధనకు వస్తే దేవుడితో తన శిష్యులను ఎలా అయితే ఏర్పరచుకున్నాడో, దేవుడు తన శిష్యులను అయితే ఎలా నడిపించాడో, ఆత్మ బలము కలిగి ప్రాంతంలో ఏ ప్రాంతంలో వాళ్ళు అడుగు పెట్టారో ఆ ప్రాంతం అన్నింటిలో గొప్ప గొప్ప కార్యాలు చేయగలిగారు. నేను ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తూ వస్తున్నానంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డలని, తన పేరట పిలుచుకున్నటువంటి బిడ్డలని అవమానము పొందించినను సరే, శ్రమకు అప్పచెప్పినను సరే, వాళ్ళు మండే అగ్ని జ్వాలగా బైబిల్లో నిలబడ్డారు. ఈ దినాన శ్రమ కొలిమిగుండా, అవమానము కొలిమిగుండా దేవుని నమ్మి నడుస్తున్నటువంటి ఓ విశ్వాసి, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ఓ విశ్వాసి, నీకు ఒక శుభవార్త, నీవు ఒక అగ్ని జ్వాలగా మార్చబడబోతున్నావు. దేవుడు నిన్ను ఒక అగ్ని జ్వాలగా మార్చబోతున్నాడు. నీ పరిస్థితులన్నిటిని ఆయన బాగు చేయడానికి, నీ స్థితులన్నిటిని ఉన్నత స్థాయిలో ఉంచడానికి సమయం ఆసన్నమైంది. ఈ వాగ్దానాన్ని వింటూ స్వీకరిస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డ, నీకు శుభవార్త ఏంటి అని అంటే, దేవదూతలనైనా ఆయన వాయువుగా మార్చేస్తాడు, కానీ తన సేవకులనైతే, సేవకులంటే ఎవరండి? ఆయన పేరట పని చేస్తున్నవారు, ఆయన నామం పేరట పని చేస్తున్నవారు, ఆయన బిడ్డలు.
సేవకులనే కాదు, కానీ విశ్వాసముతో ఆయన వైపు చూచిన వారికి ఖచ్చితంగా ఆయన జవాబును అనుగ్రహించే దేవుడు, ఖచ్చితంగా వారి మీద దయను కృపను చూపించేవాడు. ఈ మాట నేనంటుంది కాదు. మీరు అపోస్తుల కార్యం 10వ అధ్యాయం చదివితే అక్కడ కొర్నేలు గురించినటువంటి దేవోక్తి ఉంటుంది. కొర్నేలికి యేసుప్రభు వారు ఎవరో తెలియదు, కానీ కొర్నేలు చేసినటువంటి ధర్మకార్యాల విషయమై, కొర్నేలు చేసినటువంటి ఆ నీతి కార్యాల విషయమై దూత ప్రత్యక్షమై కొర్నేలుతో మాట్లాడుతుంది. పేతురు రానే వస్తాడు, పేతురుని తీసుకొచ్చుకుంటాడు ఇంటికి. కానీ అక్కడున్న వారు, కొర్నేలు ఇంటిలో ఉన్నవారు రక్షణ పొందినప్పుడు, అంటే అక్కడ దేవుని ఎరిగిన వారు, దేవుని ఎరగని వారు, ఇదిగో లోకంలో జీవిస్తున్న వారు అనేక రకమంది కొర్నేలు ఇంట్లో కూడుతారు. సమకూడినప్పుడు అక్కడ వాళ్ళు సమకూర్చబడినప్పుడు అక్కడ కూర్చుని వాక్యం వింటున్నప్పుడు పేతురు చెప్తున్నాడు. పేతురు ఒక మాట అంటాడు, ఇప్పుడు నేను ఎరుగుదును, దేవుడు పక్షపాతి కాదని నేను ఎరుగుదును. అన్యజనులైనను భూదిగంత జన నివాసులలో ఎవరైనాను నీతియుక్తముగా ఆయన స్వరమును వినాలని కానీ, ఇదిగో ఆయన యందు నమ్మిక ఉంచి వాక్యం వినాలని కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన వారిని బాగు చేసేవాడు, వాళ్ళని దీవించేవాడు అని చెప్పి పేతురు అంటాడు. ఈ దినాన నీవు ఏ జనాంగంలో ఉన్నను సరే, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, నువ్వు పాపపు జీవితంలో ఉన్నావో లేదా నీకంటూ ఒక భయంకరమైనటువంటి ఆ ఊబిలో ఇరుక్కుపోయి బయటికి రాలేని స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావో నాకైతే తెలియదు. కానీ నీవు దేవుని హృదయానుసారముగా అంగీకరించగలిగితే, నీ హృదయములో దేవుని మీద నీకు కలిగినటువంటి ఆ విరుద్ధకరమైన ఆలోచనలను చంపివేసుకోగలిగి దేవుని మీద పూర్తిగా ఆధారపడగలిగితే నీ మీద కృప చూపించడానికి, నిన్ను ఒక అగ్ని జ్వాలగా మార్చడానికి దేవుడు ఈ దినాన్ని వాగ్దానాన్ని నీకు అందిస్తున్నాడు. నీ కలిగిన శ్రమలన్నింటిలో నుంచి దేవుడు నీకు సంపూర్ణమైన విడుదల అనుగ్రహించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని కొంతమంది దేవుని సేవకై ఏర్పరచబడి దేవుని సేవ చేయలేక, సేవలకు వెళ్ళాలా, కుటుంబ జీవితం కొనసాగించాలా, ఏదో తెలియని ఒక అయోమయ స్టేజ్లో ఉన్నటువంటి కొంతమంది యవనస్తులు ఈ వాక్యాన్ని వింటున్నారు. దేవుని ఆత్మ ప్రేరేపణతో నడిపింపబడి నేను కొన్ని మాటలు చెప్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని సేవ చేయాలని దేవుడు నిర్ణయం కలిగి నిన్ను ఎంచుకొని ఉన్న ఎడలా అది చేయనీయకుండా ఏ పరిస్థితి అడ్డుపడినను సరే అది ఎటువంటి పరిస్థితుల్లోనూ జరగదు. నీ సొంత ఆలోచనలు, ఐడియాలు నువ్వేమైనా వేసుకుంటూ దేవుని పనిని నిర్లక్ష్యం చేస్తే తప్పనిస్తే, దేవుని పని చేయనీయకుండా అడ్డుపడుతున్నటువంటి ఏ పరిస్థితి అయినా సరే నీ జీవితంలో నిలవదు.
దేవుడు నిన్ను ఒక అగ్ని జ్వాలగా తయారు చేయాలని, లోకం యొక్క ఉన్నత స్థాయిలో నిన్ను నిలబెట్టాలని, ఇదిగో లోకం యొక్క అంచుల కొనలలో నేను నిలబెట్టి నేను ఏర్పరచుకున్న వాడాన్ని లోకంకు చూపించాలని, నేను ఏర్పరచుకున్న నా బిడ్డని లోకంకు చూపించాలని ఆశపడుతుంటున్నప్పుడు నీ జీవితంలో తుఫానుల్లాగా దురాత్మ సమూహాలు ఎగసిపడి నిన్ను అతలాకుతలం చేయాలని, నీ జీవితాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తాయి. కానీ గుర్తుపెట్టుకో, దేవుడు గాలి తుఫానును అణిచిన వాడు, సముద్ర తరంగములను అణిచివేసినవాడు, సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చినవాడు, నీ పక్షానున్నవాడు, ఆశ్చర్యకార్యాలు చేయవాడు, సైన్యములకు అధిపతి యెహోవా అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఖచ్చితంగా ఆయన నీతో మాట్లాడే రోజు రాబోతుంది. మీరు ప్రతి ఒక్కరు అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని స్వరాన్ని వినే స్టేజ్లోకి రావాలి. మోషేతో ఎలా మాట్లాడాడో దేవుడు, అలా మీరు మారాలి. ప్రత్యక్షతలు ఎలా తెలుసుకోవాలి దేవుని దగ్గర నుంచి? ప్రభు చిత్తమైతే వీటన్నిటి గురించి మనం ధ్యానిద్దాం. కానీ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నీ పరిస్థితుల నిమిత్తమై దేవుడు నిన్ను మండే అగ్ని జ్వాలగా మార్చబోతున్నాడు. నువ్వు సేవకుడువైనను విశ్వాసివైనను దేవుని ఎరగక ఈ వాక్యాన్ని వింటున్నను సరే, నీ పరిస్థితి ఏదైనాను సరే, ఈ దినాన నువ్వు ఒకరిని ఇష్టపడ్డావు, నీ కుటుంబీకులలో ఒకరిని ప్రేమించావు, నీ బిడ్డల్ని ప్రేమించావు, లేదా నీ భర్తని ప్రేమించు, నీ భార్యని ప్రేమించావు, నిర్దాక్ష్యంగా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇదిగో నీ దగ్గర ఆర్థిక సంబంధమైనటువంటి లావాదేవీలు తీసుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు రెస్పాండ్ అవ్వకపోవచ్చు, లేదా నీకు కలిగిన లేమిలో నీ దగ్గర కూడా రాలేక ఇదిగో వాడి దగ్గర ఎప్పుడు డబ్బు లేని పేదరిక స్థితిలోనే ఉంటారు. వారు ఓ రకమైనటువంటి వారిని చూస్తేనే మాకు అసహ్యమని మనుషులు నిన్ను త్రోసి వేస్తుండొచ్చు. నీకు కలిగినటువంటి అంగవైకల్యాన్ని బట్టి, నీకు కలిగినటువంటి అనారోగ్య స్థితిని బట్టి మనుషులు నిన్ను దుఃఖపరిచేలా మాట్లాడుతుండొచ్చు. బాధపడద్దు, దేవుడు నీ స్థితిని మార్చే రోజు ఆసన్నమైంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినను సరే దేవుడు నిన్ను ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించబోతున్నాడు. అంగీకరించిన వారు, విశ్వసించిన వారు, నమ్మిన వారు, ఈ వాగ్దానాన్ని స్వీకరించుకోవాలని ఆశపడిన వారు ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని కింద ఆమేన్ టైప్ చేస్తారా? విశ్వసించిన వారు ఈ వాగ్దానాన్ని స్వీకరించాలి, మా జీవితంలో ఈ వాగ్దానం నెరవేరాలని ఆశపడుతున్న ఓ ప్రియ సహోదరి సహోదరుడా విశ్వాసి, దేవుడు నీకు అందిస్తున్నటువంటి అమూల్యమైన ఈ దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకో. ఉన్నత స్థాయిలో నువ్వు, నీ కుటుంబం, నీ సేవ నడిపింపబడాలని నేను ప్రార్థన చేయబోతున్నాను.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. నీ ప్రియబిడ్డలు ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి విశ్వాసులను ప్రభువున ఎంతమంది బిడ్డలైతే ప్రభువునైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో వారు ఏ పరిస్థితుల్లో ఉన్నను బిడ్డలకి సంపూర్ణమైన విడుదల ఇప్పుడే కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవ, ఆ బిడ్డల్ని సేవ చేయనీయకుండాను ఆ యవ్వన బిడ్డల్ని ప్రభావాన్ని లోకములోకి లాగివేయాలని పరిస్థితుల ద్వారా ప్రభావాన్ని ఇదిగో కృంగిపోయే దిశలోకి బిడ్డల్ని నడిపింపబడాలని ఎంతమంది బిడ్డలైతే ప్రభావనైనా ఇదిగో అయోమయ స్థితిలో బిడ్డల్ని ప్రవణ ఉంచివేయాలని దురాత్మ చీకటి అంధకార సమూహాలు పన్నాగాలు పన్నుతున్నాయి. యేసు నామములో ప్రవణ ఆ క్రియలని లయమైపోవును గాక. బిడ్డలందరికీ చాలిన దేవుడుగా ఉండి కాపాడండి, ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. చాలిన దేవుడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. గాఢాంధకారపు లోయలలో ప్రవణైన బిడ్డలు సంచరించిన బిడ్డలకి ఏ అపాయము రాకుండాను ప్రభానైనా ఇదిగో నీ దూతలకు ఆజ్ఞాపించి నువ్వు ప్రవణ బిడ్డల చుట్టూ కావలి కాయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినాన్ని వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఏ పరిస్థితుల్లో బిడ్డలు ఈ ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నను ఆ పరిస్థితులన్నీ ప్రవణ బిడ్డలకి కనుమరుగైపోవును గాక. అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బంది కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు ప్రభానైనా ఇదిగో ఉద్యోగ లేమి కావచ్చు ప్రభానైనా వివాహం ఒక సమస్యగా మారిపోయి ఉండొచ్చు, భార్యాభర్తల మధ్య విడాకుల సమస్యలలో ప్రభావాన్ని చిక్కుకొని ఇదిగో భార్య భర్త కోసం ప్రభావం లేదా భర్త భార్య కోసం ఎదురు చూస్తున్నటువంటి స్థితిలో ఉన్నట్లయితే ఆ పరిస్థితుల బిడ్డలందరికీ ప్రభావాన్ని సమాధానాన్ని అనుగ్రహించి కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని లేవనెత్తమని ప్రార్థిస్తుంటున్నాం. సేవలో వైఫల్యం చెంది, జీవితంలో వైఫల్యం చెంది ప్రవణన ఇదిగో ఇటు ముందు కొనసాగిపోవాలో తెలియని స్థితిలో ఉన్నటువంటి ఓ సేవకుడైనను సేవకురాలైనను ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నట్లయితే ప్రభానైనా ఆ దినాన్ని ఏలియాకి నీవు అనుగ్రహించినటువంటి శక్తి బిడ్డలకు అనుగ్రహించి బహుబలముగా దురాత్మ శక్తుల సమూహాల మీద పోరాడగలిగే వారుగా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తుంటున్నాం. దూర దేశాలు, దూర ప్రాంతాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న బిడ్డల తలల మీదకి, కుటుంబాల మీదకి ఆశీర్వాదం కుమ్మరించండి. అయ్యా, విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరూ ఉన్నత స్థితిలో, గొప్ప స్థితిలో వారి బిడ్డల బిడ్డల తరాలు చూసినట్లుగా బిడ్డల్ని మార్చమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ప్రవణం చదువు కోసమై, ఉద్యోగ నిమిత్తమై వెళ్ళాలని ఆశపడుతూ వీసా ప్రాబ్లమ్స్తో ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తున్న బిడ్డలకి సంపూర్ణమైనటువంటి ప్రభావాన్ని ఇదిగో సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి వారు కోరుకున్న రేవుకు వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం. నీ సహాయ సహకారాలను అనుగ్రహించి నింపి లేవనెత్తి ఉన్నత స్థాయిలో నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. సేవకులు, సేవకుల మధ్య, సంఘాల మధ్య జరుగుతున్నటువంటి భేదాభిప్రాయాలను యేసు నామములో ప్రభావనైనా లయము చేయమని ప్రార్థిస్తున్నాం. సత్య సువార్తను ప్రతి సేవకుడు ప్రభావనైనా అంగీకరించి ప్రభావ దాన్ని ప్రభావం ఉన్నది ఉన్నట్లుగా ప్రభావనైనా జనాల్లోకి, ప్రజల్లోకి తీసుకు వెళ్ళగలిగినటువంటి ప్రభావనైనా ఇదిగో గొప్ప ప్రవణ హృదయాన్ని, మనస్సుని ప్రవణ ఆలోచన ప్రతి సేవకుడికి అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం.
ఎక్కడైనా ప్రభు భయంకరమైనటువంటి ప్రభు అపాయకరమైన పరిస్థితులు ఇరుక్కుని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డలకి నీవే సహాయాన్ని అనుగ్రహించండి. నీ కృపతో నీ మేలుతో తృప్తిపరచండి. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రయాణ మార్గంలో గుండా బయలుదేరి వెళ్తున్నారో ఆ ప్రయాణ మార్గం అంతా సాఫీగా ప్రవణ జరుగులాగన ఆయన దేవదూతల కాపుదల నుంచి దారిలో పొంచినటువంటి సకల విధమైనటువంటి దురాత్మ చీకటి మరణ సమూహాల్ని బంధిస్తున్నాం ప్రభు. క్షేమకరమైనటువంటి ప్రయాణ మార్గాన్ని బిడ్డలకు అనుగ్రహించి కాపాడి నడిపించి దీవించమని, ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డను తృప్తిపరిచి ఆశీర్వదించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామం ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.